కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK, సుత్తిగా సుత్తి లేకుండా. 1992లో కేవలం 7,000 రూపాయల పెట్టుబడితో ప్రారంభించిన హెరిటేజ్ సంస్థ విలువ 4,500 కోట్ల రూపాయలకు చేరుకోగా, చంద్రబాబు, భువనేశ్వరీల వాటాల విలువ సుమారు 931 కోట్లు కావడంతో మొత్తం భారతదేశంలో గల ముఖ్యమంత్రులలో అత్యంత సంపన్న ముఖ్యమంత్రిగా నంబర్ 1 స్థానంలో ఉన్నారు. కాబట్టి కేవలం 15 లక్షల రూపాయల ఆస్తులతో మమతా బెనర్జీ చివరి స్థానంలో ఉన్నారు.
24 క్యారెట్ బంగారం ధర ఆకాశాన్ని అంటడంతో బంగారం కొనుగోలులో 60% తగ్గుదల కనపడడం మనకు తెలిసిన విషయమే. తాజాగా ప్రభుత్వం 9 క్యారెట్ నగలను కూడా హాల్ మార్క్ పరిధిలోనికి తీసుకురావడం ద్వారా బంగారం కొనుగోలు లోటును తీర్చవచ్చని నిర్ణయించింది.
భారత్ అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ప్రపంచానికి పరిచయం చేస్తున్నట్టు కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఈ అత్యాధునిక వ్యవస్థను 23వ తేదీ అర్ధరాత్రి ఒడిశా తీరంలో విజయవంతంగా పరీక్షించారు. దీనికి సంబంధించి భారత్ తయారు చేసిన quick reaction surface to air missile, advance air defence missiles launchers ఉన్నాయి అని మంత్రి తెలిపారు.
భార్యతో గొడవపడి సొంత బిడ్డను అత్యంత కిరాతకంగా వంతెనపై నుంచి బుడమేరులో విసిరిన ఘటన విజయవాడలో పెను విషాదాన్ని రేకెత్తించింది. నెలల బిడ్డను విసిరిన ఘటన చూసిన స్థానికులు వెంటనే రక్షించి ఆసుపత్రిలో చికిత్స అందించి మానవత్వం చాటుకున్నారు.
జార్ఖండ్ రాంచీలో లంబువారన్ అనే వ్యక్తిని భార్య గీతాదేవి, ఆమె ప్రియుడు ఇర్ఫాన్ అన్సారీ సహాయంతో మద్యం, నిద్ర మాత్రలు ఇచ్చి ఆ తర్వాత గొంతు కోసి అత్యంత దారుణంగా హత్య చేశారు. తరువాత మృతదేహాన్ని సంచిలో వేసి హైవేపై పడేశారు. పోలీసులు విచారణలో నిజం బయటపడిన తర్వాత పోలీసులు నిందితులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.